నమస్కారం, JP News కు స్వాగతం. పెంచలకోన దేవస్థానంలో మాజీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక పూజలు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దేవస్థానం నందు ప్రత్యేక పూజలో పాల్గొన్న మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, వారితో పాటు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పరసా రత్నం, మాజీ ఎమ్మెల్యేలు కురుగొండ్ల రామకృష్ణ, తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, వెంకటగిరి టీడీపీ అభ్యర్థి సాయి లక్ష్మి ప్రియ తదితరులు పాల్గొన్నారు.
మయి సంభవ గర్భమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడే బయలుదేరుతాడు.
వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం సార్, వచ్చేసాం. వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం సార్, వచ్చేసాం.